వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అక్షరాస్యత, అక్షరాస్యత.
జోహార్ అమర కళాకారులకు, జోహార్ అమర కళాకారులకు,
జోహార్, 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 జోహార్. ప్రజా సాహిత్యం వర్ధిల్లాలి, ప్రజా సాహిత్యం, ప్రజా సాహిత్యం, ప్రజా కళలు, ప్రజా కళలు.
కొంచెం రౌండ్.
తమ పేరు, తన ప్రాంతం, బృందం పేరు పరిచయం చేస్తే చిన్న మాటలల్లా పరిచయం చేయాలని కోరుతున్నాను. ఇక్కడికి వచ్చి మీరు ఒక్కొక్కరు చెప్పి మీ యొక్క స్థానంలో, ఈ మైక్ అక్కడ రాదు కాబట్టి ఇక్కడికి వచ్చి చెప్పి అక్కడ కూర్చోవాలి. నా పేరు శిల్పలింగం అర్సపల్లి వాణి. నేను రిటైర్డ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ పంచాయతీ డిపార్ట్మెంట్.
నేను బోధన్ మున్సిపాలిటీలో పనిచేశాను. ఇక మొన్ననే రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ రిటైర్డ్ అయ్యాను. నేను ఉండేది నేటివ్గా బోధన్ బోధన్ బృందనాయక్.
మా నిజామాబాద్ మా బృందం మూడు మండలాల్లో పనిచేసింది. ప్రస్తుతానికి ఇప్పుడు నిజామాబాద్లో ఉంది.
సార్, మాజీ కౌన్సిలర్ బోధనండి. నేను ప్రముఖ గాయకుడిని స్పోర్ట్స్ రంగంలో. అక్షరకిరణం వీరేశం గారు ఇక్కడ తీసుకెళ్ళి బతుకమ్మ ప్రజా బృందంలో మేమందరం పడ్డాము. అందరూ గౌరవించాలి.
డి రాధాకృష్ణ, ఇది జాన్ కమిటీ విలేజ్. నేను అక్షరకిరణం దాంట్లో పాల్గొనలేదు, కాకపోతే అరుణోదయ కళామండలిలో జాన్ కమిటీ యూనిట్కు అధ్యక్షుడిగా పనిచేసాను.
అక్షర కళాభివందనాలు. అక్షర కిరణం ఉద్యమంలో పనిచేసిన మీ అందరికీ కూడా ఇవాళ ఇక్కడ కలుసుకోవడం అదృష్టం. నా పేరు టి వీరేశం. ఆ టైంలో నేను అక్షర కిరణం కళాకార జాతరప్పుడు మీతో పాటు ట్రైనింగ్లు కార్యక్రమాల్లో తిరిగినాను. మరి అందరినీ ఇవాళ కలుస్తున్నామంటే చాలా సంతోషం. అప్పుడు సూపర్వైజర్ ఉన్నా, లాస్ట్కు డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయినా. ఇప్పుడు ఈ కళా బృందంలో మరి ఇనిషియేట్ తీసుకొని రెడ్డి రాజా గారు, శిల్పలింగం గారు ఇట్లా చేద్దామని ఒక కార్యక్రమం అనుకుంటే తప్పకుండా ఇటువంటి కార్యక్రమం చేయాలా, ప్రభుత్వానికి ఈ విషయాలు.
తెలవాలా, తర్వాత మన కళాకారుల గుర్తింపు అనేది ఉండాలా.
ఏడున్నావు?
ఈ కళ ఎప్పుడు కూడా కళలు జీవించే ఉండాలి.
పెన్షన్
ప్రజల కొరకు మనం పాటుపడ్డ విషయం అందరికీ తెలవాలా.
రాలే ఎలా?
మరి వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు నాయకులు అయిపోయారు, మీరు ఎవరైతే చెప్పారో వాళ్ళకు.
సారన్న అడిగిండే.
కాబట్టి ఇవాళ చాలా సంతోషంగా ఉన్నది. మరి మిగతా కళాకారులు కూడా వాళ్ళు పరిచయం చేసుకోవాలని చెప్పి, ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారో చెప్పండి.
నువ్వు ఏడా వచ్చినా నువ్వు
నేను రిటైర్ అయినా హాయిగా పెన్షన్ తీసుకొని హాయిగా ఉన్నా. పిల్లలు బాగున్నారు, అందరు బాగున్నారు.
రావాలా నువ్వు?
నేను ఆర్టీసీలో అకౌంట్స్ అధికారిగా ఆర్టీసీ స్టూడెంట్గా రిటైర్ అయ్యాను.
వాళ్ళు పెట్టుకో.
ఆర్టీసీలో కూడా చాలామంది కళాకారులు నన్నే కాకుండా వేరే వాళ్ళు కూడా చాలా వాళ్ళకు సపోర్ట్గా నేను ఇక్కడికి రావాల్సి వస్తుంది.
అది సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి వస్తున్నాడు, పోతావా ఏంది సాయంత్రం? ఖాళీ ఇంట్లోనే నాట.
దాదాపు అక్షరాస్యత కానీ సారా ఉద్యమంలో పనిచేసినటువంటి చాలామంది సీనియర్స్ కానీ మిగతా వాళ్ళు వాళ్ళ పనిలో నిమగ్నం అయిపోయి ఉన్నారు.
సాయంత్రం ఇప్పుడు ప్రోగ్రామ్
కాబట్టి ఈ సందర్భంగా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఒక దాడికి జమ చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
ఫోన్ చేస్తాను.
ఎందుకంటే ఇలా మరి నిన్న తెలిసి పెట్టిండా తెలియబెట్టిండా కానీ ఇలా ఒక చాలా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మంచి వాగ్గేయకారుడు అరుణోదయ రామారావు మరణించిన రోజు రెండు వేల పంతొమ్మిదిలో తను చనిపోయిన రోజు, అంటే ఆ రోజు. అందుకోసమే నేనేమనుకుంటా రామారావే కాదు, ఇలా ప్రజల కోసం పనిచేసినటువంటి కళాకారులు, సాహితీపరులు వాళ్ళందరినీ కూడా మనం నివాళులు అర్పించాం. అందుకే పాట నేర్పినన్నకు సలాం, ఆట నేర్పినన్నకు సలాం, దరువు నేర్పినన్నకు సలాం, డప్పు నేర్పినన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా నాట్యమాడి నన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా నాట్యమాడి నన్నకు సలాం, అన్నకు సలాము, మన అన్నకు సలాము, అన్నకు సలాము, మన అన్నకు సలాము. ఎందుకంటే అన్నిటికంటే విలువైనది ప్రజాకారులకు నివాళి. ఎందుకంటే వాళ్ళు కుటుంబ పనులున్నా మిగతా పనులున్నా వాటన్నిటి కూడా కొద్ది పక్కకు పెట్టి ప్రజల కోసం, అది సారా ఉద్యమం కావచ్చు, అక్షరాస్యత ఉద్యమం కావచ్చు, ఇంకా కళ వేరే ఉద్యమాలు కావచ్చు. కాబట్టి జనం కోసం, కళ అంటే కళ కోసం కాదు, జనం కోసం అని చెప్పి గతంలో అనేక మంది కళాకారులు, రచయితలు చెప్పి ఉన్నారు. కానీ ఇవాళ కళ అనేటువంటిది ఒక సరుకుగా మారుతున్నటువంటి దిశలో మనం ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ ప్రభుత్వానికి ప్రజల సమస్యలు కావచ్చు, లేకుంటే ఇంకే సమస్య కావచ్చు, ఒక మెరుగైనటువంటి సౌకర్యమైనటువంటి ఒక వ్యవస్థ కోసం ఏం చేస్తే బాగుంటుంది ప్రజా కళాకారులుగా అనేది మనం ఆలోచించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ సందర్భంగా మనం ఇక్కడ గెట్ టుగెదర్గా కావడం చాలా మంచి పరిణామం. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకొని మనం ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ముందుగా వీరేశం సార్కు, లింగమన్నకు, రెడ్డి రెడ్డి రాజులకు ప్రత్యేకంగా నమస్కారం. ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు, ఈరోజు ముప్పై నాలుగు ముప్పై నాలుగు సంవత్సరాలు తర్వాత కలుస్తున్నాము. కొందరు కళాకారులు పాపం దూరం అయ్యారు. నేను అనుకోలే ఇట్లా కలుస్తాము. ఈ ఫేస్లు కూడా కొన్ని గుర్తుపట్ట గుర్తు గుర్తుపట్టలేకపోతున్నాం. వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నాది నా పేరు బన్సిలాల్. అది పదకొండవ బృందం, నాది పదకొండవ బృందం. బృంద నాయకుడు బన్సిలాల్. నేను గాంధారి, బాన్సువాడ, నిజాం సాగర్కు అరవై నాలుగు గ్రామాలు చూసుకున్నాను. దాని తర్వాత నేను మా భాషలో అర్థం కాలేదని వీరేశం సార్ వాళ్ళతో మాట్లాడి జట్పట్ బాబు నాది రెండు ట్రిప్లు బంజారాలోనే, అంటే లంబాడి భాషలోనే మేము సపరేట్గా ఉమ్మడి మన ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి జిల్లాలు కూడా తిరిగినాం, పోయినా కూడా పోయినాం. దాని తర్వాత మనకు స్టార్టింగ్ మీతోనే నేను తెలుగులో చేసాము రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. దాని తర్వాత నేను పది సంవత్సరాలు మా భాషలోనే డిపిఆర్ సమాచారం అక్కడ తర్వాత కొందరికి తె తెలియకపోవచ్చు. కళ కళ కొరకు కాదు, కళ ప్రజల కొరకు. కానీ అందులో భాగమే భాగమే నేను జాబ్కి వెళ్ళిపోయిన మధ్యలో ఇక దూరం ఉన్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ కానిస్టేబుల్. అయినా ఈరోజు పాత దోస్తులు కలుసున్నందుకు సంతోషం అనిపిస్తూ ముగిస్తుంది.
నేను మీ అందరితో పాటు అక్షకిరణంలో కళాకారులు పనిచేశాను. వీరేశం గారు అప్పటికి నుంచి ఇప్పటిదాకా అసలు చూడలేదు, ఇప్పుడే మళ్ళీ చూడడమే విచిత్రం అనిపించింది. అది సిద్ధలింగ గారు కూడా చాలా రోజుల తర్వాత చూడడం. అక్షకిరణం తర్వాత జన విజ్ఞాన వేదిక, భారత జ్ఞాన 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 విజ్ఞాన సమితి, అట్లాగే సంస్కార్, మనోరంజని ఆర్ట్స్, జాషువా ఫౌండేషన్, ఇట్లా చాలా సంస్థల ద్వారా నేను కల్చరల్ ప్రోగ్రామ్స్ రన్ చేస్తూ రీసెంట్ మొన్నటి వరకు చేస్తూనే ఉన్న కళాకారుడుగా ఈ మధ్యనే ఆపేశాను. ఇది నా సింపుల్గా బయోడేటా. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ కళాభివందనాలు. నా పేరు నారాయణ, బాన్సువాడ మండలం, గుడిమి గ్రామం. మాది ఫస్ట్ నైన్టీన్ నైంటీలో బ్యాచ్ మాది నిజాం సాగర్ కిష్టయ్య, పి కిష్టయ్య అని ఉండే, కిష్టయ్య బ్యాచ్ చనిపోయిండు. ఇందాకే మనం నివాళులు అర్పించిన వాళ్ళలో అతను ఒకడు, మా గ్రూప్ లీడర్. మాకు స్టార్టింగ్లో ఎల్లారెడ్డి, నిజాం సాగర్, నాగిరెడ్డిపేట ఈ మూడు మండలాలు మేము చేసినాం. ఆ తర్వాత సారాంతినూరు అక్కడక్కడ మొత్తం పనిచేసినాం. పర్సనల్గా వస్తుంటే నేను పదహారు సంవత్సరాలు లెక్చరర్గా పనిచేసిన, రిటైర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఇంటి దగ్గరనే నా కుల వృత్తి చేసుకుంటూ బతుకుతున్నా. ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, అప్పట్లో ప్రభుత్వాలు మనల్ని అన్ని విధాలుగా వాడుకొని, అంటే వాళ్ళ కార్యక్రమాల కోసం మనం వాడుకొని టిష్యూ పేపర్ లాగా వదిలేసిన తప్పనిచ్చి మనకంటూ జీవితాంతం ఒక పరిష్కారం అంటూ ఏమీ చూపలేదు.
ఇప్పుడు అవసాన కాలంలోకి వచ్చినాం. అందరి ఆర్థిక పరిస్థితులు ఒక రకంగా లేవు. ఇప్పుడైనా ఇట్లా కలిసినాం కాబట్టి ఒక యూనియన్ లాగా ఏర్పాటు చేసుకొని ఏదో ఉడత భక్తి లాగా ఇంత అన్నట్టు ఒక పెన్షన్ గిన్షన్ మనకు వచ్చేటట్టు ఫైట్ చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. అట్లాంటిది వస్తే ఇప్పుడు రకరకాల వ్యాధులతో బాధపడతాం ఈ ఏజ్లో, మనం ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఈరోజు మీటింగ్ పెట్టుకొని ఇళ్ళలో పోవడం కాకుండా ఒక యూనియన్ లాగా ఏర్పడి రెగ్యులర్గా కలుస్తూ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయి పై స్థాయి, ఆ పై స్థాయి, ఆ పై స్థాయి అధికారుల ద్వారానైనా గవర్నమెంట్ వరకు మన ప్రాబ్లమ్స్ తీసుకుపోయి మనకంటూ ఉన్న కొన్ని సమస్యల్ని ఇప్పుడైనా పరిష్కుందాం పరిష్కరించుకోవాలని చెప్పేసి నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇదంతా కాదు మాట్లాడుతూ.
పెద్దలకు నమస్కారం. ముఖ్యంగా శిల్పలింగం గారు గురుగారు మాకు, అతనికి రెడ్డి రాజయ్య గారికి ఈ యొక్క కళాకారులు కనీసం వాళ్ళ ఒక్కల ఒక్కల ముఖాలు చూడకోకుండా ఎక్కడెక్కడో సిటీలలో కానీ పల్లెలలో కానీ దాగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ కళ అక్షర కిరణం కళ ఏదైతే పెట్టిరో దాన్ని పైకి తీసుకురావడం, ఈ అందరి కళాకారులని ఒక మూటికి తీసుకురావడం ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. ఆ అక్షర కిరణం టైంలో నేను షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను. కలెక్టర్ ద్వారా దాదాపు నేను యాభై రోజుల లీవ్ తీసుకున్నాను. అక్షరాలు దిద్దించడానికి కోఆర్డినేటర్గా, ఇంకోటి రెండు రెండు సర్టిఫికెట్లు నేను పొందాను. ఈ విధంగా ఈ కళాకారులని ఈ విధంగా ఉంచకుండా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఒక యూనియన్ ఏర్పాటు చేసి గవర్నమెంట్కు మనకు వారధిగా ఉండడానికి ఇంకా ఎంతోమంది కళాకారులను కూడా ఒక నోటీస్ తీసుకొచ్చి దీన్ని ఒక ఛానల్గా ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
కళాకారులందరికీ నా అభినందనలు. నా పేరు బండారి లక్ష్మణ్, జానకంపేట. నాకు ఈ కళకు ఆకర్షణ అంటే దీనికి రావడం అంటే ఒకటి మా పై సాయన్న గారని బిఎస్ఎన్ఎల్ పనిచేస్తున్నారు, శ్రీకృష్ణ కళా నిలయం అతను, రెండోది సిరిపల్లి లింగయ్య గారు. అంటే ఈ కళ చూసిన మనకు ఏదైతే అభి ఉందో దాంట్లో మనం రావడం జరిగింది. దీంట్లోని ఇదే కాకుండా కోలాటం, సింధు భాగవతం మరియు జానపద దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ జరిగింది. అట్లాగే లింగయ్య ద్వారా అక్షర కిరణం దాంట్లో కూడా చేశాను. వేరే దాంట్లో కూడా నాటకాలు కూడా చేశాను. ఇప్పటికున్న మనకున్న ఈ వయసు ద్వారా మన కళలు ఏదైతే ఉన్నాయో, మనం ఉన్న కళాకారులు కాతనం కాడికి అంటే మన పిల్లలకు మన సంస్కృతి మన పద్ధతులు తెలిసేట్టు నేను ప్రోగ్రాం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
కళాభిమానులకు
అసలు ఇది ఈ ఆలోచన,
మీ పేరు?
నా పేరు మల్లయ్య, ఆర్టీసీలో రిటైర్డ్. ఆర్టీసీ పల్లె శుద్ధులను చేసేవాళ్ళం మేము, ఆర్టీసీలో పల్లె శుద్ధులు. అయితే నేను ఆర్టీసీలో రిటైర్డ్ అయినా మరి పదమూడు సంవత్సరాలు కూడా అవుతుంది. మరి లింగన్న గారికి, రెడ్డి రాజన్న గారికి, మరి అప్పుడు మాకు అన్నదాత సుఖీభవ ఏం సార్ వీరేశం సార్ ఎక్కడ పోయినా కానీ కూడా సర్పంచ్ ముందే చెప్తుండే, మనిషికో గుడ్డు కంపల్సరీ ఉండాలి మాకు అని చెప్తుండే. మమ్మల్ని చక్కగా చూసుకున్నటువంటి మరి వీరేశం సార్ కూడా మరి ఇది ఏంది అని అంటే, కళ అంటే ప్రశ్నించే గొంతుకు గొంతుక. కళ ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రశ్నించుడు జరుగుతుంది. ఎవరో ఒకటి ఏదో ఇది గుర్రం అంటే గుర్రము, గాడిదంటే గాడిద అంటారు. ఇది గుర్రం ఎందుకైతే సార్, ఇది గాడిద కదా, నన్ను గుర్రం అంటున్నాడు, నేను పిచ్చోడు అనుకున్నాను, నా చెవులో పువ్వు కనబడుతుందా? కళాకారులకు ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకి ఇది. కళ అంటే మామూలు మాట కాదు. ఈ కళ ఒక పాట వంద తూటాల కంటే ఎక్కువ బలం ఉంటుంది. మరి అట్లా పనిచేసిన మనం రెండు మూడు సంవత్సరాలు కలిసి, మరి లింగన్న కూడా, మా రెడ్డి రాజన్న కూడా, వీరేశం సార్ కూడా, చాలామంది కూడా మాకు ఈ అసలు ఈ ఆలోచన చాలా చక్కటి ఆలోచన. దీన్ని ఏం చేయాలంటే మనం ఇట్లనే, మరి ఇప్పుడు ఎవరో చెప్పారు, దీన్ని ఇట్లనే ఆగకుండా ఫస్ట్ ఏం చేద్దామని దాని మీద చర్చించి ఆ లెక్క ప్రకారం చేద్దామని చెప్పి ఒక జానపద గేయం పల్లవి చరణం ఒకటి, జానపద గేయం పల్లవి చరణం మాత్రమే. లింగన్న పాడానా? ఎందుకంటే మా గురువు ఈయననే. మామ నాగులో మామ నాగులో హోయ్ మామ నాగులు ఓ మామ నాగులు మామ నాగులు ఓ మామ నాగులు మామ నాగులు మామ నాగులు ఓ మరచితి ఒక మాట మలరెడ్డి పేట, మరచితి ఒక మాట మలరెడ్డి పేట, మామిడోళ్ళింటి కాడ మామిడోళ్ళింటి కాడ మామిడోళ్ళింటి కాడ మరచి పన్నావులో మామ నాగులు ఓ మామ నాగులు మామ నాగులు మామ నాగులు ఓ ఇప్పటి వరకు కూడా నేను కళను ఆపలేదు, పాడుతూనే ఉంటున్నా. ఇరవై ఏడు రాష్ట్రాలు తిరిగిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఎక్కడ మీటింగ్ అయితే నా అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిబా పూలే, సాహు మహారాజ్, ఛత్రపతి శివాజీ, మరి ఎక్కడ ఈ విగ్రహాలు కానీ ఈ మీటింగ్లు కానీ అంటే అక్కడ మేము లింగన్న గారు నేను సామాన్యంగా కనపడుతూ ఉంటాము. అందుకని ఇక ముందు కూడా మనం ఏం చేయాలని తర్వాత మనం ఆలోచన చేసి ఏంది ఏం సంగతి అని అనుకుని ఒక కుటుంబంలాగా అప్పుడు ఎట్లున్నామో ఇప్పుడు కూడా అట్లనే ఉండి మరి మనకు అప్పుడు ఉపవాసం ఉప్పుడు ఉండుకుంటూ కూడా పనిచేసినాం. అయినా కానీ కూడా దానికి మనం ప్రతిఫలం మేము ఎక్కువ పొందలేదు, స్వచ్ఛందంగా చేసినాం. కానీ ఇప్పుడు కూడా మరి ఏమన్నా ఆలోచన చేస్తే ఏంటి ఏం సంగతి అని మాట్లాడుకున్న తర్వాత మరి ఓకే, నేనైతే ఎప్పుడు పన్నెండు గంటల రాత్రి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ఆలోచన వచ్చినందుకు, ఆలోచన తెచ్చిన వాళ్లకు, అవకాశం ఇచ్చిన వాళ్లకు మరొకసారి కూడా మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
అభినందనలు. ముఖ్యంగా నాకు కొంచెం ఆలస్యమైంది. నేను దాదాపు ఆలస్యం కాను, నేను ఎప్పుడు కూడా ఇంతవరకు నేను ఇక్కడ ఆలస్యం పోను అసలు. ఎందుకంటే మా బంధువులకు కొంచెం హాస్పిటల్ ప్రాబ్లం కానీ ఆలస్యం కాబట్టి నేను అసలు నా హండ్రెడ్ పర్సెంట్ ఆలస్యం కాను. నేను ప్రోగ్రామ్ కానీ దేనికైనా నేను లేట్ కాను. కాబట్టి నా పేరు మీరందరూ క్షమించాలి, నా పేరు రెడ్డి రాజయ్య. మాది ఏడవ కళా బృందం. మా బృందంలో పదకొండు మంది కళాకారులు ఉన్నారు. మరి అప్పటి నుంచి ఇంతవరకు నేను కూడా కళలలో జీవిస్తున్నా, అనేక కళారూపాలతోటి అన్ని డిపార్ట్మెంట్లతో అన్ని చేస్తున్నా. కాబట్టి ఈ ఆలోచన మరి బాగుందని కోరుకుంటూ ఇంకా మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనము ఇంకా కొన్ని విషయాల్ని చర్చించుకొని నెక్స్ట్ మనము ఏ విధంగా అప్రోచ్ అవుదాము, ఏ కార్యక్రమాలు చేద్దామనే మీద మన పరిచయాలు కొంతవరకే స్పీడ్గా చేస్తే మనము టాపిక్ వెళ్ళిపోదామని కోరుకుంటూ ముగిస్తున్నాం.
రామచందర్, మా టీం లీడర్ గోపాల్, మరి రాజేశ్వర్ మరియు ఆయన పరమేష్, తర్వాత ఈ శంకర్ అనే వ్యక్తి చనిపోయాడు, పోచయ్య అనే వ్యక్తి కూడా చనిపోయాడు. కారణాలకు మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఎందరో మహానుభావులు అందరికీ నా కళాభివందనాలు. మరి ninety one ninety two batch ఉన్నది, అప్పుడే డిగ్రీ అయిపోయింది. అప్పటి నుండి నేను ఇప్పటికీ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నా, ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నా. కాబట్టి ఇంత మంచి ఆలోచన వచ్చినటువంటి ఆ రెడ్డి రాజయ్య మాకు అందుబాటులో, రెడ్డి రాజయ్య మరి మల్లన్న ఆర్టీసీ మల్లన్న కండక్టర్ గారు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. కాబట్టి మరి శిల్పలింగం అన్న కూడా స్టేటస్లో చూసినాం కాబట్టి మరి వీళ్ళందరూ ఈ ఇంతమంది కళాకారులను ఒకే తాటిపైకి తీసుకొచ్చి మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి ఒకసారి once again thank you Reddy Rajanna గారు, మల్లన్న గారు, శిల్పలింగమన్న గారికి మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి ఆలోచన ఇక మునుముందు రాబోయే తరాలకు కూడా ఆలోచన విధానంగా ఉండాలని మన యొక్క కళాబృందం తరఫున మరి ఒకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ once again thank you, thank you very much.